నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. అలాగే Ameer Pasha, child friendly city Rajahmundry నుంచి రిప్రజెంట్, కృష్ణ చైతన్య గారు సోషల్ వర్కర్, అలాగే హరికృష్ణ మన స్వర్ణాంధ్ర వాలంటీర్. మీ అందరికీ తెలుసు, గత 27 సంవత్సరాలుగా స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రారంభించిన నాటి నుండి ఒక ఎన్జిఓగా ఈ నగర ప్రజల అందరి అభిమానాన్ని చూరగొని 27 సంవత్సరాలుగా రాజమండ్రిలో బహుముఖ సేవలు అందిస్తూ ముందుకు వెళ్తుంది. ఎన్జిఓలు అంటే ప్రభుత్వేతర సంస్థలు అంటాం. అంటే ప్రభుత్వమే అన్ని పనులు చేయలేదు కాబట్టి నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ప్రజల తక్షణ అవసరాల్లోని, కష్టకాలంలోని మేమున్నామంటూ సాయం అందించే సంస్థలని మనం ఎన్జిఓలుగా చెప్పుకుంటాం. మనం 2003 పుష్కరాలు, 2005లో, 15లో పుష్కరాలు స్వర్ణాంధ్ర విశేషమైనటువంటి సేవలు అందించి అప్పటి పుష్కరాల ఆఫీసర్లు ధనుంజయ రెడ్డి గారు కానివ్వండి, జవహర్ రెడ్డి గారు కానివ్వండి, మనకు ప్రత్యేక ప్రశంసలు ఇచ్చి మన శిబిరాన్ని సందర్శించడం జరిగింది. అలాగే దోమల నిర్మూలన కోసం సుందర రాజమండ్రి అనే కాన్సెప్ట్లో ఈనాడు పత్రికా సౌజన్యంతో స్వర్ణాంధ్ర సేవా సంస్థ చేసిన సేవలను గుర్తించి నగరపాలక సంస్థ మేయర్ చక్రవర్తి గారి నాయకత్వంలో ఆ రోజు 12 లక్షల రూపాయలు వెచ్చించి ఏదైతే స్వర్ణాంధ్ర ఇంటింటికి వెళ్ళి దోమల నియంత్రణ నెట్లు కట్టిందో అది రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ చేత చేయించడం స్వర్ణాంధ్ర సాధించినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక మార్పుకు నాంది. అలాగే మనం 2007లో వృద్ధాశ్రమం ప్రారంభించి ఈరోజు నగరంలో అనేక వందల మంది వృద్ధులకు, అనాథలకి అదొక నివాస గృహంగా ఈరోజు మనం దాన్ని తయారు చేసాం. అనేక మంది నిరాశ్రయులను రిహాబిలిటేట్ చేస్తున్నాం. ముఖ్యంగా మనం 2016లో నిరాశ్రయుల కేంద్రం అనేది మనకు అంబాల చెరువు దగ్గర ఉన్నటువంటి 24 స్ట్రీట్స్ పైన ఉంటుంది. 50 మందికి అక్కడ షెల్టర్ జోన్ అది మున్సిపాలిటీ మనం మెప్మా కలిసి అది ఆర్గనైజ్ చేస్తున్నాం. దయచేసి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ దేశంలో పౌరులందరూ సమానమే. స్వచ్ఛంద సేవా సంస్థలు ఏంటంటే పౌరుల తక్షణ అవసరాలు, పౌరుల అవసరాలు, వారు ఉన్నటువంటి ఇబ్బందులు గుర్తిస్తారు తప్పిస్తే ఆ పౌరుల్లో మంచోళ్ళు ఉన్నారా చెడ్డవాళ్ళు ఉన్నారని చూడదు. మనం ఈరోజు గమనించినట్లయితే రాజమండ్రి నగరం ఒక అన్నదానాలకే, ఉచిత అన్నదానాలకే చాలా పెద్ద సేవా కేంద్రంగా మారింది. రాజమండ్రి హిస్టరీ తీసుకుంటే అన్నం లేదని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఎవరు ఉండరు అనేది నేను మీ అందరికీ సగౌరవంగా, సవినయంగా మీ అందరి ద్వారా ఈ సమాజానికి తెలియజేస్తున్నాను.
మాకు ముందు అంటే ఇప్పుడున్న స్వచ్ఛంద సేవా సంస్థలకు ముందు ఈ ఊర్లో అనేక సత్రాలు, నాలవారి సత్రం కానీ, పందిరి మహాదేవ సత్రం కానీ, చంద్ర సత్రం కానీ, అనేక సత్రాలు ఈ ఊర్లో ఈ రాజమండ్రిలో అనేక మంది యాత్రికులకు కానివ్వండి, పాఠశాలలకు కానివ్వండి అన్నదానం చేసి ఆదుకున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఘట్టాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. అలాగే కోవిడ్లో మనం చాలా పెద్ద విపత్తును ఎదుర్కొన్నప్పుడు రాజమండ్రి నగరంలో ఉన్న నిరాశ్రయుల్ని, వలస కూలీల్ని షెల్టర్ జోన్స్లో పెట్టారు. అంటే ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో పెట్టినప్పుడు 500 మందికి ప్రతిరోజు మీరు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, టీ, స్నాక్స్, మార్నింగ్ టీ, వాళ్ళకి కావాల్సిన దుస్తులు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు. దానికి ఏమి డబ్బులు ఇవ్వలేదు. మనమే 60 రోజుల పాటు 500 మందికి మనం కోవిడ్లో వారందరికీ సేవలు అందించామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే వలస కూలీలకి మొదటి కోవిడ్లో 200 రోజులు, రెండవ కోవిడ్లో 150 రోజులు పడితే సంవత్సరం పాటు మనం స్వర్ణాంధ్ర సేవా సంస్థ ద్వారా మన 4వ బ్రిడ్జ్ దగ్గర, దివాన్ చెరువు, మన రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర నిత్యాన్నదానాన్ని ఇనిషియేట్ చేసి 1750 రోజులుగా పుష్కర్ ఘాట్ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర రోజు 500 మందికి ఉచిత నిత్యాన్నదాన కార్యక్రమ సేవల్ని స్వర్ణాంధ్ర సేవా సంస్థ నగరంలో ఉన్నటువంటి స్వచ్ఛంద దాతల ద్వారా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, అలాగే 15 సంవత్సరాలుగా మిగులు ఆహార పదార్థాల సేకరణ మరియు పంపిణీ, ఎవరైతే పెళ్లిళ్ళు, పేరంటాలు, దినకార్యాలు జరుగుతాయో వారి దగ్గర నుంచి సేకరించినటువంటి భోజనాన్ని మనం రాజమండ్రి మున్సిపల్ కార్యాలయం పక్కన ఉన్నటువంటి బస్ షెల్టర్ దగ్గర 15 సంవత్సరాలకి ఈ కార్యక్రమం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, అంటే ఇది ఒక నూతన ఒరవడి. మిగులు ఆహార పదార్థాలు ఏం చేయాలని ఆ నిర్వాహకులు కనిపించినప్పుడు వారిని ఆ కష్టం నుంచి బెయిల్అవుట్ చేయడం, ఎవరైతే అవసరార్థులు, నిరాశ్రయులు భోజనం కోసం చూస్తున్నారో వారికి ఇవ్వడం. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, దాంట్లో భాగంగానే 2016లో మనకి విజయరామరాజు గారు విజయకృష్ణన్ అని మనకి సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు దుస్తుల సేకరణ పంపిణీ అనే ఒక కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభించి ఈ రోజు దాన్ని లక్షలాది మందికి సేకరణ దుస్తులు పంపిణీ చేసి, అంటే హుదూద్ తుఫాను బాధితులకి, అలాగే తిత్లీ తుఫాను బాధితులకి 2 లోడ్లు lorry, అంటే 2 లారీల్లో మనం దుస్తులు పంపిణీ చేసి వారిని ఆపద సమయంలో ఆదుకున్నామని.
Incoming call from Nani Photo RJY identified by Truecaller.
ఇవి స్వర్ణాంధ్ర సేవా సంస్థ చేస్తున్నటువంటి సేవలు. అవి కాక ఎక్కడ ఏ అవసరం ఉన్నా, ప్రాంగణానికి ఎవరు వచ్చినా స్వర్ణాంధ్ర తాహతకు మించే, శక్తికి మించే ఈ సేవలన్నీ అందిస్తుందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మనం చూస్తున్నట్లయితే సమాజంలో అనేకమైనటువంటి మార్పులు వస్తున్నాయి. మనకి ఈ ఊరు ఓ లూలు మార్ట్ వచ్చింది, విశాల్ మార్ట్ వచ్చింది, రిలయన్స్ మార్ట్ వచ్చిందని చాలా మంది ఉద్యోగ ఉపాధాలు దొరుకుతున్నాయని చాలా మంది గొప్పగా చెప్పడం జరుగుతుంది. మీ అందరూ గమనించాల్సింది ఏంటంటే 25 సంవత్సరాల వయసు లోబడిన వారిని మాత్రమే ఆయా కంపెనీల్లో ఉద్యోగాలు పెట్టుకుంటున్నారు.
మనం తరచి చూస్తే, కొంచెం పరిశీలనగా చూస్తే, కోవిడ్ తర్వాత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోయి ఏవైతే చేస్తున్నారో, అంటే బట్టల షాపులో చేసే సేల్స్ మెన్ వాడు 50 దాటితే 40 దాటితే వాడిని తీసేసి అప్పటి వరకు వాడికి 25,000 30,000 ఇవ్వాలి. 10,000కు వచ్చే యంగ్ బ్లడ్ని ఈవేళ సంస్థలు రిక్రూట్ చేసుకుని వారి ఉపాధి ఉద్యోగ అవకాశాలు దెబ్బతీసింది కోవిడ్ అని చెప్పేసి మీ అందరికీ నేను చాలా బాధాతప్త హృదయంతో తెలియజేస్తున్నాను. అలాంటి వాళ్ళందరూ ఈ రోజు రోడ్డును పడ్డారని దయచేసి మీరందరూ సానుభూతి వాళ్ళ పట్ల మనం వ్యక్తం చేయాలి. ఈరోజు రాజమండ్రి నగరంలో నిరాశ్రయుల సంఖ్య పెరిగింది. 2016లో మనం దాని మీద అధ్యయనం చేసినప్పుడు ఒక 500 మంది నిరాశ్రయులు ఉన్నట్లుగా విజయరామరాజు గారు ఆ రోజు ఒక సమావేశం పెట్టి, అప్పుడు బుచ్చయ్య చౌదరి గారు, ఆకుల సత్యనారాయణ గారు, రజనీ శేషయ్య గారు మేయర్గా ఉన్నారు, మురళీమోహన్ గారు ఎంపీగా ఉన్నారు. ఆ రోజు మనం 10% ఆఫ్ the population అంటే 500 మందిలో 50 మందికి ఒక షెల్టర్ పెట్టాలని ఆ రోజు మనం పెట్టాం. 50 మంది వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. ఈ రోజు పట్టణంలో నిరాశ్రయులు పెరిగారు కాబట్టి చాలా మందికి నిరాశ్రయులు అంటే చాలా చులకన భావం ఉంది, చిన్న చూపు ఉంది. దయచేసి మీ మనసులో అలాంటి భావన ఉంటే నా వివరణ ద్వారా మీకు తొలగించే ప్రయత్నం చేస్తాను. సానుకూలంగా దాన్ని అర్థం చేసుకోవాలని నేను పౌర సమాజాన్ని అభ్యర్థిస్తున్నాను మీడియా ద్వారా. ఎందుకంటే నాలుగు గోడల మధ్య భార్య పిల్లలతో సౌఖ్యంగా సుఖంగా ఉండాల్సినటువంటి వ్యక్తి రోడ్డును పడ్డాడంటే వాడికి ఉన్నటువంటి మానసిక స్థితి ఏంటి, ఆర్థిక స్థితి ఏంటి, వాడికి వచ్చిన కష్టం ఏంటి, వాడు పడుతున్న బాధలేంటి, మనం మానవీయ కోణంలో ఆలోచించాలని పౌర సమాజాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా మంది నన్ను కూడా కామెంట్ చేయడం జరిగింది, ఏవయ్యా నువ్వు భోజనాలు పెట్టేసి సోమరులు తయారు చేస్తున్నావని. నేను భోజనం పెట్టడం వల్లే, స్వర్ణాంధ్ర సేవా సంస్థ భోజనం పెట్టడం వల్లే సోమరులు తయారు చేయడం అనేది చాలా తప్పు. ఉద్యోగం ఉపాధి లేక చాలా మంది, మేము వాళ్ళు కొన్ని వందల మందిని రిహాబిలిటేట్ చేసాం. వాళ్ళందరితో మేము భోజనం పెట్టేటప్పుడు మా పని ఏంటంటే, భోజనం పెట్టడం ద్వారా మీరు ఒక మనిషిని చేరదీసి ఆదరిస్తే వాడి కష్టం చెప్పుకునే ఒక యాక్సెస్ నువ్వు ఇచ్చినట్టు లెక్క. నేను భోజనం వడ్డిస్తాను కాబట్టి బాబు మీరు ఎవరు ఏంటి అని వాళ్ళ ద్వారా సమాచారం సేకరించి వాళ్ళని నిరాశ్రయాల కేంద్రానికి తీసుకెళ్ళడం, వాడికి ఏ కష్టం ఉందో ఆ కష్టం వినడం, మనం ఏదైనా చేయగలిగింది చేసి మనం మళ్ళా కుటుంబాలకి చేరుస్తున్నాం అని చెప్పేసి సందర్భంగా మీ ద్వారా పౌర సమాజానికి అధికారులకి తెలియజేస్తున్నాం. నిరాశ్రయులు రిహాబిలిటేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి, నిరాశ్రయులు కూడా ఈ దేశ పౌరులే. ఈ భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో పుట్టిన ప్రతి మనిషికి తినడానికి తిండి, ఉండడానికి నివాసయోగ్యమైన గృహం, కట్టుకునేందుకు బట్టలు, వాడికి కావాల్సిన వైద్య సదుపాయం, అన్ని సౌకర్యాలు ప్రభుత్వమే కల్పించాలనేది భారత రాజ్యాంగ ప్రాథమిక సూత్రం అని సందర్భంగా మీ ద్వారా గుర్తు చేస్తూ, మరి వారిని రిహాబిలిటేట్ చేయడానికి మనం నగరంలో మరిన్ని నిరాశ్రయ కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
వారిని పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఈరోజు షెల్టర్ అని ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వారిని రిహాబిలిటేట్ చేయడానికి ఒక ఫార్మేట్ తయారు చేసి అధ్యయనం చేసి వారి సమస్యల మీద మేము అధ్యయనం చేసాం. గతంలో కూడా ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి వారి కోసం ప్రయత్నించాం. కోవిడ్కి ముందు తగ్గినట్టే తగ్గారు, కానీ కోవిడ్ తర్వాత ఉన్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో మేము వాళ్ళతో మా మేనేజర్ హరికృష్ణ, మేము అనూప్, మేము రెగ్యులర్గా అక్కడ అమీర్ మేము భోజనం పెడతానికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు చిన్న చిన్న సమస్యల వల్లే వాళ్ళ రోడ్డున ఉన్నారు, వారిని దొంగలుగానో దోపిడీదారులుగానో చూడొద్దని చెప్పేసి వాళ్ళు అన్ని సమాజాల్లో అన్ని వర్గాల్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. వీళ్ళు మాత్రమే దొంగలు కాదు. భోజనం పెట్టడం ద్వారా వాళ్ళ సోమరిపోతులు బద్దకస్తులుగా తయారు చేయట్లేదు. మేము భోజనం పెట్టి చేరదీసి వాళ్ళని మరలా పునరావాసంగా వాళ్ళని వెనక్కి పంపించి వాళ్ళ కుటుంబాలకు చేర్చే ప్రయత్నం స్వర్ణాంధ్ర సేవా సంస్థ నిత్యం నిరంతరం ఆ పనిలో ఉంటుందని మీ ద్వారా సవినయంగా తెలియజేసుకుంటూ, ఈ మధ్య ఈ భోజనాలు పెట్టేవాళ్ళు నిత్య మనం గత 15 సంవత్సరాలుగా మొబైల్ ఫుడ్ వ్యాన్ ద్వారా భోజనాలు పెడుతున్నాం. 5 సంవత్సరాలుగా పుస్తక ఘాటు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర భోజనాలు పెడుతున్నాం. మనకి ఎప్పుడూ సమస్య రాలేదు. 2 రోజుల క్రితం పోలీసు వారు మనం భోజనం వడ్డిస్తున్నటువంటి వ్యాన్ అక్కడ తీసేయమని చెప్పి అక్కడ పెట్టొద్దని చెప్పడం, అలాగే అక్కడ వడ్డిస్తున్న కుర్రోళ్ళ స్టేషన్ వరకు తీసుకెళ్ళి వాళ్ళ ఫోటోలు తీసుకుని అడ్రస్లు తీసుకుని వాళ్ళని పరుషంగా మందలించడం అనేది ఇన్ని సంవత్సరాలు 33 సంవత్సరాలు రాజమండ్రిలో నివాసం ఉంటున్నాను. ఒక గౌరవప్రదమైన సంస్థలో నెలకు 2 లక్షల రూపాయలు వచ్చే ఉద్యోగం చేసి 2 పీజీలు చేసి ఈ సమాజం కోసం ఉద్యోగాన్ని కూడా త్యాగం చేసి నేను ఈ సేవలో ఉన్నానని మీ ద్వారా నేను సమాజానికి తెలియజేస్తూ, ఇది ఒక అవమానకర మనస్తాపం చెందే సంఘటనగా నేను భావిస్తున్నాను. పోలీసులు కానీ అధికారులు కానీ సేవ చేసేందుకు అడ్డంకులు సృష్టించొద్దు అనేది మా వాదన. అడ్డంకులు వద్దు, మీరు ఏదైనా షరతులు విధించుంటే మేము దాన్ని మీకు పర్యావరణానికి కానివ్వండి లేకపోతే పౌరులకి ఇబ్బంది లేకుండా సేవలు అందించేందుకు స్వచ్ఛంద సేవా సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. మరి మాకు మాత్రమే ఇది తెలిసి ఎవరో యూత్ పుట్టినరోజున భోజనాలు పంపిణీ చేసేస్తారు, పోలీసులు తీసుకెళ్ళిపోతే చాలా ఇబ్బంది పడిపోతాం. మీ ద్వారా నేను పౌర సమాజానికి కూడా ఏం చెప్తున్నానంటే, ఎవరైనా అన్నదానాలు చేసేవాళ్ళు ముందస్తు అనుమతి తీసుకోవాలన్న కలెక్టర్ గారి నిర్ణయాన్ని గౌరవిద్దాం. ప్రభుత్వం లేకపోతే అధికారులు విధించే ఆంక్షలు షరతులు మనం తప్పనిసరిగా పాటిస్తాం. అధికారులు కూడా స్వచ్ఛంద సేవలు ఎవరో చేస్తున్నారు, ఎవరు నిత్యం చేస్తున్నారు, ఎవరో ఆర్గనైజేషన్ క్రెడిబిలిటీ ఏంటి, వీళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళనే అధ్యయనం కూడా వాళ్ళు కూడా గమనించాలని చెప్పేసి మీడియా ద్వారా నేను అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే ఒక సమావేశం ఏర్పాటు చేసి ఉంటే బాగుండేదేమో కదా.
ఖచ్చితంగా ఒక సమావేశం అధికారులు ఏదైనా తుది నిర్ణయం ఒక సర్క్యులర్ ఇష్యూ చేసే ముందు, అంటే మనం ఆ పెద్ద అధికారులు మనం ఈ విషయంలో తప్పు పట్టలేం, కానీ వారి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఒక అవగాహన సదస్సు పెట్టి మార్పు కోసం మనం ప్రయత్నించేటప్పుడు మార్పు ఎవరి ద్వారా జరగాలనుకుంటున్నాం వాళ్ళతో సమావేశం పెట్టి అవగాహన కల్పించి ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి నేను మీడియా ద్వారా నేను అధికారులకు నేను కోరుతున్నాను. పోలీసులు ఈ విషయంలో ఈ భోజనాలు పెట్టే విషయంలో దురుసుగా ప్రవర్తించొద్దు అనేది నేను విజ్ఞప్తి చేస్తున్నా. స్వర్ణాంధ్ర సేవా సంస్థ పోలీసు వారు అప్పగించిన అనేక వందల మందికి షెల్టర్ జోన్ గా ఉంది ఇవాళ స్వర్ణాంధ్ర అనేది. నిరాశ్రయాల కేంద్రంలో కానీ స్వర్ణాంధ్ర సేవా సంస్థ కానీ పోలీసు వారు అప్పగించిన అనేక మంది వృద్ధుల్ని స్వర్ణాంధ్ర ద్వారా మళ్ళీ వాళ్ళు తిరిగి వాళ్ళ కుటుంబాలకు చేర్చాం. మేము ఎవరితోని ఘర్షణ వైపు వెళ్ళలేదు, ఘర్షణ వైఖరికి వెళ్ళాలనే ఉద్దేశం మాకు లేదు. దయచేసి అధికారులు, మేము గౌరవప్రదమైనటువంటి పౌరులం, మేము సామాజిక సేవ చేయడం అనేది మా బలహీనత. మేము మంచి వాళ్ళమో చెడ్డ వాళ్ళమో మేము మీరు గమనించి వచ్చిన ప్రతి అధికారికి స్వర్ణాంధ్ర ఇది చేస్తుంది అది చేస్తుంది అని చెప్పడం అనేది మా పని కాదు. నేను చేయలేం కూడా. మేము పొద్దున్న లేచిన కాడి నుంచి 500-600 మందికి పగల భోజనం వండించాలి, మధ్యాహ్నం నుంచి సేకరించిన భోజనాన్ని పంపిణీ చేయడానికి ఇదంతా ఖర్చుతోని వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని మీరు ఆపేయండి అని హుకుం జారీ చేసేసి సంస్థలని సేవకుల మీద ఆ ఆంక్షలు లేదా సేవకులను అడ్డుకునే ప్రయత్నాలు విరమించుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా నేను ఈ పోలీసు యంత్రాంగానికి అధికారులకి తెలియజేస్తున్నాను. ఏదైనా ఉంటే స్వచ్ఛంద సేవా సంస్థలు అందరికీ తెలియదు, మా కొద్ది మందికే ఈ విషయం తెలిసింది. పర్యావరణానికి నష్టం చేసే అంశాలు ఏమన్నా ఉంటే మేము కూడా మీతో పాటు పనిచేస్తాం. మేము పర్యావరణ హితమైనటువంటి భోజన సౌకర్యం అంటే ఓ బఫెట్ సిస్టంలో భోజనాలు పెడుతున్నాం, డస్ట్బిన్లో వేస్తున్నాం. ఎక్కడా కూడా వాటర్ గ్లాసులు కానీ వాటర్ బాటిల్ కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ వాడట్లేదు, ఓన్లీ స్టీల్. మేము చేసే సేవలకి అడ్డంకులు సృష్టించకుండా మేము చేస్తున్న సేవల్ని ప్రోత్సహించకపోయినా పర్లేదు, మమ్మల్ని పొగడకపోయినా పర్లేదు, ప్రశంసించకపోయినా పర్లేదు, అడ్డుకునే తీరు అవమానీయంగా ఉంది. నేను దీనికి మనస్తాపం చెందాను, అధికారులు దీన్ని గమనిస్తారని చెప్పేసి మిత్రులు నాతో ఇక్కడ చైతన్య గారు
రాంబాబు గారు, అంటే మీరు భోజనాలు పెట్టడం వల్ల అన్నా క్యాంటీన్కి డిమాండ్ తగ్గిందంటారా?
ఏమీ లేదు చర్చ. అసలు అది ఇది వేరే వేరే సబ్జెక్ట్. అన్నా క్యాంటీన్ ఆదివారం పెట్టట్లేదు, ఆదివారం మనం కాస్తున్నాం.
దానివల్ల ఆపేస్తారు.
లేదు లేదు, దానికి దీనికి అసలు సంబంధం లేదు. అసలు అన్నా క్యాంటీన్ ఆదివారం లేదు, అన్నా క్యాంటీన్ ఆ రోజైనా ఆదివారం స్వర్ణాంధ్ర భోజనం పూర్తిగా వెళ్తుందిగా. అసలు దానికి దీనికి కాంట్రడిక్ట్ బాబు, మీరు వివాదం చేయొద్దు దయచేసి.
ప్లాస్టిక్ నివారించడానికి
అలా కాదండి, మీకు వచ్చిన ఇన్సిడెంట్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వెళ్తే మీకు ఇలాంటి క్వశ్చన్లు రావు కదా.
ఎమ్మెల్యే గారి దృష్టికి ఒకసారి, కలెక్టర్ గారి దృష్టికి ఒకసారి, ఎంపీ గారి దృష్టికి ఒకసారి, ఇంకో ఎమ్మెల్యే గారి దృష్టికి ఒకసారి, కమిషనర్ గారి దృష్టికి ఒకసారి. మేము ఆల్రెడీ మాకు పర్మిషన్ కోసం కమిషనర్ గారికి ఉత్తరం ఇచ్చాం. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
పర్మిషన్ కాదండి, పోలీసులు చర్యలు వచ్చిన తర్వాత.
చర్యలు అంటే ఇది అడిషనల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎమ్మెల్యే గారు ఆయన పనులు ఆయన ఉంటారు, నేను మీ ద్వారా అందరికీ ఒకేసారి చెప్పాలి అని తర్వాత అందరినీ కలుస్తాం.
అంటే సచివాలయంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది ఒకటి పెట్టారు కలెక్టర్ గారు.
అలాగే
అది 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 కరెక్ట్ కాదనేది మా ఉద్దేశం.
ఓకే.
వస్తారు కదా.
అది మున్సిపల్ ఆఫీస్ ఏదో ఒక సింగిల్ పాకెట్ సింగిల్ విండో సిస్టంలో మున్సిపల్ అథారిటీస్ దగ్గరికి వెళ్తే పర్మిషన్ ఇచ్చేసేలాగా ఉండాలి, వాళ్ళతో ఉండాలి. మళ్ళీ దీంట్లో పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, ఇంకా అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వకుండా మేము ఒకటి అడుగుతున్నాం, చేసే పనిలో స్వచ్ఛంద సేవకులు చేసే పనికి అడ్డంకులు సృష్టించొద్దు అనేది మా ఉద్దేశం.
అంటే దాతలు కూడా
సేవ చేయడానికి కూడా పర్మిషన్ తీసుకోవాలి కదా.
పర్మిషన్ కావాలనేది ఇది ఎక్కడో కొంచెం మాకు బాధ అనిపించి మీ ద్వారా నేను అధికారులకి లేదా ప్రజాప్రతినిధులకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదేమి అది కాంప్లికేట్ చేసే ఇష్యూ కాదు. దయచేసి మీడియా మిత్రులు ఎవరు కూడా ఇది వివాదాస్పదమైన ఇష్యూ కాదు. మా ఆవేదన, మా మనస్తాపాన్ని, ఎందుకంటే భోజనం పెట్టడం ఆపడం అనేది తప్పు అనేది మాకు అనిపించింది.
అంటే ఇప్పుడు
కాదు, ఇలాగే పుష్కరాలకి ఫస్ట్
భోజనం పెట్టడం ఆపడం ఏంటి?
అదే అదే దీని ఇంపాక్ట్ ఏమైనా పుస్తకాల మీద పడుతుందా అంటే దాతలు ఏమైనా ముందుకు రాకుండా ఆగుతారా అని.
భోజనాలు అడ్డుకుంటే తర్వాత పెట్టుకోవాల్సి వచ్చింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు పెట్టండి బాబు అని చెప్పి
ఎస్, గత పుష్కరాల్లో మీరు ఫుడ్ ఇన్స్పెక్టర్ పర్మిషన్ తీసుకోమని అంటే మనలాంటి స్వర్ణాంధ్ర లాంటి ఒకటి రెండు సంస్థలే భోజనాలు పెట్టి కానీ మిగతా వాళ్ళందరూ అసలు వదిలేశారు యాక్టివిటీ. చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ అపీల్ ఇస్తే అప్పుడు అందరూ భోజనాలు పెట్టారు.
అంటే ఇప్పుడు పుష్కరాలకి ఇప్పుడు ముందుకు వచ్చే పరిస్థితి ఉండకపోవచ్చు అంటారా మీరు?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కూడా పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని మేము అన్ని ఆఫ్ చేస్తున్నామని పోలీస్ యంత్రాంగం చెప్తుంది. మీరు అంటే నేనేమంటానంటే వాళ్ళ వాదన ఏంటంటే మనం భోజనం పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పరిసరాలు పాడవుతున్నాయి, ఇక్కడ ఉన్న బెగ్గర్స్ ఏమైనా ఉంటే వాళ్ళు అన్న పాట నేను నిరాశ్రయులు అంటాను, నిరాశ్రయులు లేదా అవసరార్థులు. బెగ్గర్ అనే హక్కు ఎవరికి లేదు. మిమ్మల్ని ఎవరు అడుక్కుంటలా, మనం ఇల్లు పెడితే తింటున్నాడు వాడు, మిమ్మల్ని పెట్టమని ఎవరు అడగలా. I don't want I stop please, అందరిని అపీల్ చేస్తున్నాను. బెగ్గర్ అనే పదాన్ని మనం ఆపుదాం. అవసరార్థుడు లేదా మనం పెట్టిస్తే తీసుకున్నాడు అతను స్వీకర్త. నువ్వు భోజనం ఎంత గౌరవంగా పెట్టినా మనం భోజనం వడ్డించడానికి వెళ్తున్నామండి, స్వీకరించేవాళ్ళు లేకపోతే ఎవరు పెడతారు మీరు? ఇక్కడ స్వీకర్త దేవుడితో సమానం. భోజనం పెట్టేటప్పుడు స్వీకర్త దైవ సమానుడు. మీ భోజనాన్ని స్వీకరిస్తున్నాడు, వితౌట్ ఎనీ ఇన్హిబిషన్స్ వాడు స్వీకరిస్తున్నాడు. మీరు ఏం పెడుతున్నాడో చెక్ చేయడు, ముందా ఆకు పట్టుకుని ఆకలేసినోడే మీ దగ్గరికి వస్తాడు, అతను అవసరార్థుడు. రెండోది నిరాశ్రయుడు. నిరాశ్రయులు ఎందుకు ఎక్కువయ్యారని నేను చెప్పాను. కోవిడ్ తర్వాత ఉద్యోగ అవకాశాలు లేవు, నగరాలకు వస్తారు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం. వాళ్ళని రిహాబిలిటేట్ చేయండి, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వండి, వాళ్ళు ఎక్కడైనా తీసుకెళ్ళి పెట్టండి, వాళ్ళకి తగిన సదుపాయాలు ఇవ్వండి. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఉంది మన దగ్గర. ఇది దయచేసి మీడియా మిత్రులు ఎవరు కూడా వివాదాస్పదమైనటువంటి ప్రెస్ మీట్ కాదు.
అంటే ఒకటి పోలీసులు కారణం ఏం చెప్పారండి? పోలీసులు ఎందుచేత మిమ్మల్ని ఇక్కడ పెట్టొద్దు అని అన్నారు.
మిమ్మల్ని అడ్డుకుంటున్నారు.
అక్కడ అంటే మున్సిపల్ ఆఫీసర్ పెట్టొద్దని అడుగుకున్న కారణం ఏంటి?
ఇన్స్ట్రక్షన్స్ అవి ఇన్స్ట్రక్షన్స్.
అదే కారణం దేని చేత
కారణం లేదని ఇప్పుడు చెప్తారు వాళ్ళు. ఇప్పుడు చెప్తారుగా, మనం పెట్టిన తర్వాత వాళ్ళకి వెళ్తుంది ఈ మెసేజ్ వెళ్దా?
ఎన్ని రోజులు అయిందని మీకు చెప్పి?
వెళ్తుంది. మేము పర్మిషన్ 3 రోజులు అయింది, 3 రోజులు అయింది.
3 రోజులైంది.
ఆ చర్య వల్ల మనస్తాపం చెందుతామా లేదు? మేము పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళాలి అసలు?
అయితే నా దృష్టిలో ఉన్న కారణం బహిరంగంగా చెప్పచ్చా, మీకు సపరేట్గా చెప్పచ్చా?
ఇప్పుడు వద్దు, ఇప్పుడు మీ తర్వాత మీరు రాయండి దాంతో పాటు.
సరే.
ఇది మా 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 వాదన మేము చెప్పడానికే. మేము I'm appealing all the public of Rajahmundry, Rajahmundry ప్రజానీకానికి విజ్ఞప్తి ఇది. ఇది కాంట్రడిక్టరీ కాదు. కిషోర్ కిషోర్
సార్ ఇప్పుడు కంటిన్యూ చేస్తారంటే ఆపారు.
కంటిన్యూ చేస్తున్నాం. ప్లేసులు మార్చుకోమన్నారు. మేము కలెక్టర్ గారికి పర్మిషన్ పెట్టాం, మున్సిపల్ కమిషనర్ గారికి. అలాగే మిత్రుడు, దయచేసి మిత్రులారా, ఇది వివాదాస్పదమైనటువంటి ప్రెస్ మీట్ కాదు. మన మిత్రుడు అమీర్ పాషా మాట్లాడు, మనం చేస్తాం, అర్జెంట్గా తీసుకుంటాం.
ఒక ఏదైనా గవర్నమెంట్ ఒక ప్రదేశంలో ఒక సోషల్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు ఆ ఏరియాలో ఉన్న పిఎస్ అధికారి నిన్న తీసుకువెళ్ళి 3 రోజుల క్రితం మీరు ఈ కార్యక్రమం చేయొద్దని చేసేవాళ్ళు కూడా తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో నిల్చోబెట్టడం అనేది అసలు అది చాలా రాంగ్ అండి. అక్కడ ఏదైనా క్రైమ్ జరుగుతుంది, వాటి మీద ఏదైనా చేశారు అంటే పర్లేదు, అక్కడ ఉన్నది ప్రెసిడెంట్ తీసేసేయండి, మీ ఎవరైతే మీ ఆ చారిటబుల్ ప్రెసిడెంట్ ఉన్నారో ఎవరు ఉన్నారో వాళ్ళని ఒకసారి మమ్మల్ని కలవమంటాం. అలాగా పోలీసు వాళ్ళు అలాగ మా యొక్క చారిటబుల్ ట్రస్ట్ స్వర్ణాంధ్ర రాంబాబు మాట్లాడడం, దాని యొక్క వివరాలు తెలుసుకోవడంలో తప్పులేదు. కానీ అలా తీసుకుని రావడం అనేది కరెక్ట్ కాదు. రెండోది, గవర్నమెంట్ ఇచ్చే సర్క్యులర్ ముందు ఇవాళ ఇచ్చింది సోషల్ సర్వీస్ చేయాలన్నది ఎవరికైనా కామన్ సెన్స్. అది ఇవాళ సర్క్యులర్ ఇచ్చేసి ఆపేశారంటే రేపు పొద్దున ఎవరో నేను 10 మంది వెళ్ళి సేవ చేయాలి, అన్నదానం చేయాలన్న వాళ్ళు ఆగిపోతారు. ఎక్కడో వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోవాలంట, ఇదంతా మన ఎందుకులే అనే ఒక సోషల్ థాట్ని కూడా ఇక్కడ చంపేసినట్టు అవుతుంది. సో గవర్నమెంట్ ఏంటి, క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలి అన్నది తప్పు కాదు, దాంట్లో మేము భాగమే. గోదావరి క్లీన్ అండ్ గ్రీన్లో అందరం కష్టపడిన వాళ్ళమే, చేస్తున్న వాళ్ళమే. ఒక కలెక్టర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, మళ్ళీ రేపు వీళ్ళు మారిపోతారు, ఆయన పట్టించుకోరు. అంతకుముందు ఎంతోమంది అధికారులు వచ్చారు, ఒక నెల, సంవత్సరం, 2 సంవత్సరాలు చేయడం, మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ యథా రాజా తథా ప్రజగానే మన పరిస్థితులు ఉంటుంది. కానీ ఒక సిస్టమ్ని పెట్టేటప్పుడు అట్లీస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థలు ఏమున్నాయి వాళ్ళు పిలిచి మేము ఇలా అనుకుంటున్నాం, రేపు నుండి మీరు చేసే కార్యక్రమాల్లో ఈ రూల్స్ పాటించండి, ప్లాస్టిక్ కానీ ఇలా వేస్తే ఇది పర్యావరణానికి నష్టం, దీనివల్ల గవర్నమెంట్ కూడా సమస్య వస్తుంది, ఈ సమస్యను ఎదుర్కోవడానికి మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటే అది స్వచ్ఛంద సంస్థలు మాట్లాడుకొని చేసే ఆలోచనలో తప్పు లేదు, దానికి మేము సహకరిస్తాం. కానీ పోలీస్ స్టేషన్ పిలిచేసి ఇలాంటి చేసే ఈ మెసేజ్ బయటికి వెళ్ళింది అనుకోండి, రేపు ఎవరు సర్వీస్ చేయడానికి బయటికి రారు. సో దయచేసి గవర్నమెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కలెక్టర్ గారు డైరెక్ట్ చేయాలి. సోషల్ ఆర్గనైజేషన్స్ మీరు పోలీస్ స్టేషన్ పిలిచి లేదా అక్కడ సేవ చేసేవాడిని సడన్ గా తీసుకువెళ్ళడం ఒక భయాన్ని సృష్టించే ఇది తప్ప సేవని, ఆ భయాన్ని సృష్టించడంతో పాటు సేవను అడ్డుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మనం రాజమండ్రి అందరికీ తెలిసిందే, భిక్షాటన చేసేవాళ్ళు కాకుండా ఇవాళ మనం నిరాశ్రయులు అంటున్నాం. ఆ నిరాశ్రయులకు అండగా స్వర్ణాంధ్ర సంస్థ కొన్ని సంవత్సరాలుగా చేస్తుంది. ఆయన ప్రావిడెంట్ ఫండ్ కూడా 35 lakhs తను ప్రజల కోసం వెచ్చించి ఎంతో కార్యక్రమాన్ని తను ఆయన చేయడం, ఆ కార్యక్రమాలకు సాక్షిగా యావత్ రాజమండ్రి ఉండడం, అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ వైపు తిప్పడం అన్నది, అంటే ఆయన స్టాఫ్ని తీసుకెళ్ళడం అన్నది అది కరెక్ట్ కాదు. ఆయన స్టాఫ్ని తీసుకెళ్ళడం మమ్మల్ని తీసుకెళ్ళినట్టే, సేవని కూడా తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టినట్టే.
మరి B4 కార్యక్రమం పెట్టిన ప్రభుత్వం ఏంటి కాన్సెప్ట్? డబ్బున్నోళ్ళని పేదల్ని ఆదుకోమని చెప్పి మరి
మరి B4 చెప్తుంది కదా, మీరు యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీని తీసుకోండి అని. మరి ఇవన్నీ చేయాలి. రేపు బిగ్గెస్ట్ ఛాలెంజ్ 25 కోట్ల మంది, 30 కోట్ల మంది రేపు మన యొక్క పుష్కరాలకు వస్తారని అంచనా ఉంది. మరి దాన్ని ప్రభుత్వం ఒక్కడే తట్టుకోగలదా? స్వచ్ఛంద సేవా సంస్థల యొక్క పాత్ర కూడా రేపు ఉండబోతుంది దాంట్లో. సో రూల్ అండ్ రెగ్యులేషన్ అనేటప్పటికీ వెసులుబాటుగా ఉండి దాంట్లో సమాజానికి మేలు జరిగే విధంగా ఏదైనా కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్వర్క్ ఉంటే అది బాగుంటుంది అన్నది నా యొక్క అభిప్రాయం. Thank you.
ఒక చిన్న విషయం అండి. అంటే ఈ ప్రెస్ మీట్కి ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పుడు రాంబాబు గారు చెప్పారు మనకి ఇంట్రడక్షన్లో, ఆయన 15 సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తా ఉన్నారు. ఆయన కరాఖండిగా ఒక మాట చెప్పారు, తన దగ్గరికి వచ్చేవాడు మంచోడా చెడ్డోడా కాదు, తను భోజనం పెడతారు. ఏదైతే పర్యావరణ హానికరకుండా చర్యలు తీసుకోవాలో ఆయన తీసుకుంటున్నారు. ఆయన 15 సంవత్సరాల నుంచి ఈ సేవ చేస్తా ఉన్నారు. లొకేషన్స్ కూడా జీజీహెచ్ దగ్గర, మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర. ఒకవేళ ఇంకా లేదు పర్యావరణానికి ఏమైనా ఇబ్బంది ఉంది అంటే ఆయన రోజుకి 600 మందిని పోషిస్తున్నారు కాబట్టి భోజనం పెట్టే అందరి సహకారంతో కలెక్టర్ గారు కానీ, కార్పొరేషన్ కానీ, స్థానిక సచివాలయాలు కానీ మనకు ఆల్రెడీ తడి చెత్త పొడి చెత్త తీసుకెళ్లే వెహికల్స్ ఉన్నాయి, పెట్టండి. రోజుకు 250 మందికి భోజనాలు పెడుతున్నారు కదా ఆయన 15 సంవత్సరాల నుంచి. జీజీహెచ్ దగ్గర ఒక వెహికల్ పెట్టండి, పుష్కర్ ఘాట్ దగ్గర ఇంకో వెహికల్ పెట్టండి. ఏమైనా ఇబ్బంది అయితే ఆ వెహికల్ వేసుకొని తీసుకెళ్ళిపోండి. దానికి కూడా నామినల్ ఫీజు ఏమైనా కావాలంటే పే చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అంతేగాని అన్నం పెడుతున్న ఒక మనిషిని తీసుకెళ్ళిపోయి ఇంకా దీని మీద కాంట్రాడిక్ట్ చేయాలంటే చాలా చేయొచ్చు. ఒక పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం అంటే ఏంటి? నేరం చేసిన వాళ్ళు నేరం మీద విచారణ. అన్నం పెట్టడం ఎక్కడ నేరం కాదు, ఈ దేశంలో ధర్మం ఉంది. మరి అన్నం పెట్టడం అంత మంచి కార్యక్రమం కాబట్టి మనకి ఇక్కడ ఈ రోజు రేషన్ షాప్ లో కూడా బియ్యాలు ఇస్తా ఉన్నాం. మీకు పర్యావరణం ఏమైనా ఇబ్బంది అవుతుందంటే 2 వెహికల్ పెట్టండి, జీజీహెచ్ దగ్గర ఒక వెహికల్ పెట్టండి, పుష్కర్ ఘాట్ దగ్గర ఒక వెహికల్ పెట్టండి. ఖచ్చితంగా ఎవరైతే పోలీస్ వాళ్ళు తీసుకెళ్లారో దీన్ని ఖండిస్తా ఉన్నాం. కలెక్టర్ గారు కూడా ఏంటంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎవరైతే సేవ చేస్తున్నారు, కోవిడ్ లో ఎంత చేశారని ముందుగా పిలిపించి చెప్పి మేము ఇలా అనుకున్నాం, మీరు ఇలా అనుకున్నాం. నాకు బాగా గుర్తు, మాధవీలత గారు కలెక్టర్ గారు అప్పుడు క్లీన్ ఉన్నప్పుడు మేమందరూ కూడా పార్టిసిపేట్ చేసాం. మరి ఆ మాత్రం తెలియదు, తెలుసు ఉద్యోగస్తులకి. కానీ ముందుకు వెళ్ళిపోకుండా కొద్దిగా రీసెర్చ్ చేసి గౌరవించండి, మంచి పని చేసామని ఇబ్బంది పెట్టద్దు అనేది మాత్రం.
నమస్కారం.
Thank you friends, అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడే వెళ్ళిపోయింది.